విమాన ప్రయాణం ఓ వింతైన అనుభూతిగా సామాన్యులకు మిగిలిపోనుందని తెలుస్తుంది. కారణం ఆర్థిక పరిస్థితులని పలు సర్వేల్లో తెలిసిన అంశం. విమాన ప్రయాణం దేశంలోని పలు ప్రాంతాలకు ఒక్కో రకమైన ఛార్జీలు విమాన సంస్థలు ఛార్జీలు చేస్తుంటాయని, సామాన్యంగా హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుని ప్రధాన నగరాలకు విమాన ఛార్జీలు సుమారుగా 5,000 నుండి 6,000 వరకు ఉన్నట్టుగా సమాచారం. సీజన్ సమయాల్లో రేట్లు ఎక్కువగా ఉంటాయని, విమాన ఛార్జీలు హెచ్చుతగ్గులు రోజు అవుతుంటాయని తెలుస్తుంది. నెల ముందే విమాన టికెట్ బుకింగ్ చేసుకుంటే 1000, 1500 వరకు తక్కువగా ఉంటుందని పలు విమాన ప్రయాణాలు రెగ్యులర్గా చేసేవాళ్ళు తెలుపుతున్నారు. సుమారు గంట నుండి 2 గంటల ప్రయాణం చేసేవారికి అల్పాహారం, టీ, కాఫీ, జ్యూస్ వంటివి విమాన ప్రయాణంలో మనము ముందుగానే బుకింగ్ చేసుకుంటే విమాన సిబ్బంది విమానంలో అందిస్తారని తెలుస్తుంది. ముందుగా విమాన సంస్థ జారీ చేసిన టికెట్, ఆధార్ కార్డు చూపడంతో ఎయిర్పోర్టులోకి అనుమతిస్తారు అని సిఐఎస్ఎఫ్ సిబ్బంది తెలుపుతున్నారు. టికెట్టు, లగేజీ విమాన సిబ్బంది తీసుకొని లగేజీకి పేరు, ఫోన్ నంబర్ గల స్టిక్కర్ అంటించి బోర్డింగ్ పాసు ప్రయాణికులకు అందిస్తారని, బోర్డింగ్ పాస్ తీసుకొని చెకింగ్ పాయింట్ దగ్గరకు జేబులోని వస్తువులు అన్ని ట్రేలో వేయాలని, మన బ్యాగు, మన వెంబడి ఉండే హ్యాండ్ బ్యాగు కూడా ట్రేలో వేస్తే అవన్నీ కూడా స్కానింగ్ చేసి పరిశీలించిన తర్వాత మరోవైపు పంపిస్తారని, ఆ బ్యాగు మన వస్తువులు తీసుకొని మరోవైపు వాటిని సరిచూసుకొని మన వెంబడి విమానంలోకి తీసుకుపోవచ్చని, తిరిగి విమానం దిగిన తర్వాత కూడా చెకింగ్ ఉంటాయని తెలుస్తుంది. విమానం 20,000 అడుగుల నుండి 35,000 అడుగుల వరకు ఎత్తులోకి వెళ్ళి ప్రయాణిస్తుందని, ఎంత ఎత్తుకు విమానం ఎగురుతూ ప్రయాణిస్తే పెట్రోల్ అంత తక్కువగా ఖర్చు అవుతుందని తెలుస్తుంది. 10,000 అడుగుల కిందికి వచ్చిన తర్వాత భూమి మీద భవనాలు, రోడ్లు, చెరువులు, చెట్లు చిన్న చిన్నగా కనిపిస్తాయని, ఒకేసారి కుదుపుతో, ఒక చిన్న కుదుపుతో ల్యాండ్ అవుతుందని తెలుస్తుంది. ల్యాండ్ అయ్యే సమయాన్న ఎంతో వేగంతో ఉందో అప్పుడు మన ప్రయాణికులు గమనించవచ్చని ప్రయాణం చేసేవారు తెలుపుతున్నారు. ఏది ఏమైనా విమానయానం చాలా పెద్ద విషయమే.